Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 18వ తారీఖు 2025. 2 కొరింథీయులు 9వ అధ్యాయం 8వ వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరులారా, మనము మంచి పనులు చేద్దామని అందరము అనుకుంటాం, అంటే చాలామంది అనుకుంటాము. అంత లోపల అనేక సమస్యలు మనలో మనకు వస్తుంటాయి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చి మంచి పనులు చేయడానికి అడ్డం పడతాయి. అదే ఇక్కడ చెప్తున్నారు, మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. మనం ఆరోగ్యంగా ధనవంతులుగా ఉన్నప్పుడే భగవంతుని పనిని, మంచి పనిని సులభంగా చేయగలం. కాబట్టి ముందుగా ఆయన ద్రాక్ష తోటలో మంచి ఆరోగ్యంతో మరియు మంచి ఆర్థిక వనరులతో పనిచేయాలని ప్రార్థిద్దాం. మనకే లేకపోతే దేవుని పని చేయడానికి మనకి ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిద్దాం, ఆర్థికంగా బాగా ఉండాలని ప్రార్థిద్దాం. అంత్య దినాలు సమీపిస్తున్నందున ఈ భూమిపై అనేక మంది ప్రజలకు సువార్త చేరువ కావలసి ఉంది. చిన్న విషయమే అయినా మనవంతు కృషి చేద్దాం. ఒక చిన్న పని దేవుని రాజ్య వ్యాప్తికి ఇది ఇంత చిన్నదా అనిపించినా కూడా అంత చిన్న పని చేయండి, పర్వాలేదు. కానీ మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండి దేవుని పనిని సంతోషంగా చేయండి, దుఃఖంతో కాదు. ప్రభు అయిన యేసు ద్వారా వీలైనంత మంది, ఎక్కువ మంది ఆత్మలను శాశ్వతత్వంలోకి, అంటే ఇటర్నిటీలోకి, నిత్య జీవంలోకి తీసుకురావడానికి ప్రయత్నిద్దాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మమ్మల్ని ప్రభువా ఆర్థికంగాను శారీరకంగాను అన్ని విధాలుగాను మంచిగా ఉంచండి ప్రభువా. తండ్రి, ఆరోగ్యం మంచిగా ఉంచి మా మంచి ఆరోగ్యంతో, మా మంచి ఆర్థిక వనరులతో మీ సేవకు సహకారులుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. మాకున్న సమస్యలను తీసివేసి సంతోషంతో మీ యొక్క తండ్రి ద్రాక్ష తోటలో పనిచేసే కృప మాకు అనుగ్రహించి అనేక ఆత్మలను ప్రభు రాజ్యంలో జత పరచడానికి మమ్మల్ని ఉపయోగించుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఆరోగ్యంగా మరియు ధనవంతులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.